Hi friends, welcome to CryptoInformatika YouTube channel. ఈ వీడియోలో మనం టాన్ కాయిన్ ఫ్రీగా ఎర్న్ చేసినటువంటి టాన్ కాయిన్ ఏ విధంగా విత్డ్రా చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు అందరికి ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CryptoInformatika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో మనం కొన్ని రోజులుగా ఈ ఏడు వెబ్సైట్లలో మైనింగ్ అయితే చేస్తున్నామండి. ఈ ఏడు వెబ్సైట్లలో ఆల్మోస్ట్ అన్ని వెబ్సైట్స్ నుంచి నేను విత్డ్రాల్ అయితే తీశాను. విత్డ్రాల్ వీడియోస్ అయితే ఐదు వీడియోస్ నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ. ఎక్స్ఆర్పి చేశాను, షిబైన్ చేశాను, సుయి, టీఆర్ఎక్స్, యుఎస్డిటి చేశాను అనమాట. ఇంకా పెండింగ్ ఉన్నది టాన్ కాయిన్కి సంబంధించినటువంటి వీడియో ఒకటి పెండింగ్ ఉంది, బిఎన్బికి సంబంధించినటువంటి వీడియో ఒకటి పెండింగ్ ఉంది. కానీ అన్ని సైట్లలో విత్డ్రాల్ అయితే తీయడం జరిగింది. సో ఇప్పుడు ఈ టాన్ సైట్ ఏదైతే ఉందో దాంట్లో విత్డ్రాల్ అనేది ఏ విధంగా చేయాలో చూద్దాం. సో నేను ఇప్పుడు టాన్ ఫ్రీ టాన్ సైట్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ పేజ్కి వచ్చాను. నాకు ఉండే balance one point zero zero triple nine five balance అయితే ఉందన్నమాట టాన్ కాయిన్. సో ఇక్కడ పైన మూడు అడ్డగీతలు ఏవైతే ఉన్నాయో అది క్లిక్ చేసిన తర్వాత విత్డ్రా అనే ఆప్షన్ ఏదైతే ఉందో మెనూ బటన్ నుంచి దాని మీద నేను క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మినిమం విత్డ్రా లిమిట్ అనేది just point two TON coin ఉంటే సరిపోతుంది. నా దగ్గర ఇప్పుడు వన్ టాన్ కాయిన్ ఉందన్నమాట. దీన్ని ఏ విధంగా విత్డ్రా చేయాలి అని అనేది ఇప్పుడు చూద్దాం. సో నేను దీన్ని Binance ఎక్స్చేంజ్కి విత్డ్రా చేస్తున్నానండి. సో Binance ఎక్స్చేంజ్కి విత్డ్రా చేయాలి అంటే ఫస్ట్ మనం Binance exchange నుంచి డిపాజిట్ అడ్రస్, దాంతోపాటు మెమో లేకపోతే కెట్లాగ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట, ట్యాగ్ అనేది, దాన్ని మనం అక్కడికి కాపీ చేసి తీసుకెళ్ళాలి. సో ఇప్పుడు నేను Binance exchange open చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత కింద అసెట్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది చూడండి. అసెట్స్ అనే ఆప్షన్ మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్స్ అనేటటువంటి ఇంకొక ఆప్షన్ ఉంది చూడండి. దీని మీద నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఆన్ చైన్ డిపాజిట్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ కాయిన్స్లో టాన్ అని టైప్ చేస్తాను. టీఓఎన్ టాన్ టాన్ అని టైప్ చేశాను. ఇక్కడ టాన్ వచ్చింది చూడండి సెర్చ్ రిజల్ట్, దాని మీద నేను టచ్ చేశాను. తర్వాత ఇక్కడ the open network అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే డిపాజిట్ అడ్రస్ దాంతోపాటు ట్యాగ్ రెండు కూడా ఖచ్చితంగా డి యూజ్ చేస్తేనే మీకు డిపాజిట్ అనేది వస్తుందని చెప్తున్నారు. సో ఇక్కడ అడ్రస్ ఏదైతే ఉందో డిపాజిట్ అడ్రస్ అది కాపీ చేస్తున్నా. కాపీ చేసి తిరిగి నేను వెబ్సైట్కి వచ్చానండి. వెబ్సైట్లో అడ్రస్ దగ్గర దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ చేశాను. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ ట్యాగ్ ఆర్ మెమో అని ఉంది చూడండి, దీన్ని కాపీ చేసి తీసుకోవాలి. సో మళ్ళీ తిరిగి Binance ఎక్స్చేంజ్కి వచ్చాను. ఈ ట్యాగ్ లేకపోతే మెమో ఏదైతే ఉందో దాన్ని కాపీ చేశాను. కాపీ చేసి ఇక్కడ ట్యాగ్ ఆర్ మెమో దగ్గర పోస్ట్ చేశాను. పోస్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఆప్షన్ ఏముంది అని అంటే మ్యాక్సిమం, మినిమం రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో మ్యాక్సిమం అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసి ఈ కింద విత్డ్రా అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేస్తున్నానండి విత్డ్రా కోసం. సో విత్డ్రాల్ అనేది సక్సెస్ అయిపోయింది. ఇక్కడ చూడండి, కింద విత్డ్రాల్ సక్సెస్ఫుల్ అని పడింది. దాని తర్వాత ఇమ్మీడియట్గా మనకి మెయిల్ మెయిల్ కూడా వచ్చింది చూడండి, ఇక్కడ మెయిల్ సింబల్ పడింది. సో నేను మెయిల్ ఓపెన్ చేస్తున్నానండి విత్డ్రా వచ్చిందా లేదా అనేది చెక్ చేయడానికి. మెయిల్ ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, ఫ్రీ టాన్ విత్డ్రాల్ కంప్లీటెడ్ అనేసి క్లియర్గా విత్ ఇన్ సెకండ్స్లోనే విత్డ్రాల్ అయిన డిపాజిట్ అయినట్టు Binance ఎక్స్చేంజ్కి ఇది కూడా మెసేజ్ వస్తుంది అనమాట. One point zero one TON coin అనేది ఇక్కడ విత్డ్రాల్ అయినట్టు క్లియర్గా వెబ్సైట్ నుంచి మెసేజ్ అయితే వచ్చిందనమాట. సో అదే టైంలో నాకు Binance ఎక్స్చేంజ్లో కూడా టాన్ కాయిన్ అనేది డిపాజిట్ అయినట్టు కూడా క్లియర్గా ఇక్కడ మెసేజ్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి, క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ TON deposit successful Binance exchange నుంచి వచ్చింది. One point zero one TON coin అనేది సక్సెస్ఫుల్గా డిపాజిట్ అయినట్టు. సో ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ ఓపెన్ చేస్తున్నానండి. సో ఎక్స్చేంజ్ ఓపెన్ చేశాను, బ్యాక్ క్లిక్ చేస్తున్నా. సో ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మన లిస్ట్ ఉంది కదా, ఈ లిస్టులో టాన్ కాయిన్ ఏదైతే ఉందో అసెట్స్ లిస్టులో ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ నాకు డిపాజిట్ జూలై పదిహేనో తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నాకు డిపాజిట్ అనేది వచ్చినట్టు క్లియర్గా చూపిస్తుంది. ఎంత వచ్చింది అని అంటే one point zero one TON coin అయితే వచ్చిందనమాట. సో ఈరోజు టాన్ కాయిన్ వాల్యూ అయితే రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఒకటి డాలర్స్ అయితే ఉందన్నమాట. అంటే దరిదాపు మూడు డాలర్స్ రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. సో ఇది బుల్ మార్కెట్లో మంచి ప్రైస్కి రీచ్ అయినప్పుడు సెల్ చేసి మనం యుఎస్డిటీగా మార్చుకోవాలి. సో ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మనం ఫ్రీ టాన్ వెబ్సైట్ ఏదైతే ఉందో దీని నుంచి విత్డ్రాల్ అనేది తీసుకునే ప్రాసెస్ అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొకటి పెండింగ్ ఉందండి విత్డ్రాలు, ఇది free B N B B N B coin withdrawal video ఒక్కటి నేను చేయలేదు, విత్డ్రాల్ అయితే తీసుకున్నా. సో నెక్స్ట్ వీడియోలో నేను ఈ బిఎన్బిని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో వీటన్నిటి నుంచి విత్డ్రాల్ ఏ విధంగా తీశాను అనే వీడియోస్ లింక్స్ కూడా ఇచ్చుంటాను. మీరు వాటిని చూసి మైనింగ్ చేసిన వాళ్ళు మినిమం విత్డ్రాల్ లిమిట్ ఎప్పుడైతే రీచ్ అవుతారో అప్పుడు ఖచ్చితంగా మర్చిపోకుండా విత్డ్రా అనేది చేసుకోండి, ఖచ్చితంగా ఎవరు మర్చిపోకండి. సో ఇంతేనండి, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CRYPTOINFORMATIKA యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. Thank you అండి, thank you everyone, thank you very much.